హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోది వచ్చేసి ఓట్స్ సూప్ అనమాట. ఇక్కడ వచ్చేసి షోర్బా అంటారు. ఇది హెల్త్కి సంబంధించిన ఫుడ్ కదా. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనము మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఎందుకంటే పౌడర్ చేసుకున్నాం అనుకో మనకు తొందరగా అనేది ఉడుకుతుంది. ఇంకే ఇలా అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. ఇంక ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఓకే, ఇంక ఇది వచ్చేసి చికెన్ నూడిల్స్ సూప్ అనమాట. ఓకే, ఇంకా ఈ ప్యాకెట్ కూడా. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒక బాండిల్ తీసుకొని అందులో ఫుల్గా వాటర్ పోసుకొని ఇంక ఇవంతా నీళ్ళంతా బాగా మరిగేంత వరకు కాగనివ్వండి. చూసారు కదా, నీళ్ళంతా బాగా కాగినాయి కదా. ఇప్పుడు పిండి అనేది వేసుకున్నాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలబెట్టుకోండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే గడ్డలు కడుతుంది కాబట్టి కలబెట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలబెట్టండి. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత ఇంక ఇది సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇది తొందరగా పొంగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ కలబెట్టుకుంటూ ఉండండి. ఓట్స్ అనేది ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ఇది పసుపు కొంచెం నీళ్ళు వేసుకొని ఇది వేసేసుకుందాం. ఎందుకంటే వీళ్ళకి పచ్చగా ఉండాలి కాబట్టి ఇలా పసుపు యాడ్ చేస్తున్నాం అన్నమాట. పసుపు డైరెక్ట్గా వేసినాను కదా, గడ్డలు గడ్డలుగా కలబెట్టుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా వాటర్లో వేసి కలిపి వేసామంటే ఈజీగా మనం కలుపుకోవచ్చు. ఇంక ఇది దీన్ని ఒక 5 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఇదంతా మొత్తం ఒకసారి అంతా బాగా కలబెట్టేసేయండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇందులో ప్యాకెట్ ఉంది కదా, షోర్బా ప్యాకెట్, షోర్బా అంటారు ఇది. ఈ ప్యాకెట్ వేసేసేయండి. చూస్తున్నారు కదా, అది సేమాలు, అది ఏదో మసాలా పొడి.
ఇదంతా వేసుకున్నాక బాగా కలబెట్టేసుకోండి, అది ఉండలు ఉండ లేకుండా. చూస్తున్నారు కదా, అప్పుడంతా గడ్డగా కట్టేసింది. అలా లేకుండా మొత్తం అంతా బాగా కలబెట్టేసి ఇది ఒక 5-6 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో ఉప్పు చూసుకొని వేసుకోండి. మనం ఎందుకంటే అది ప్యాకెట్ సేమియాల ప్యాకెట్ లాగా ఉన్నది వేసాం కదా, దాంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఒకసారి అంతా ఉప్పు చూసుకొని వేసుకోండి. ఓకే, షోర్బా అనేది రెడీ అయిందనమాట. ఓకే, చూసారు కదండి, అంతేనండి, ఎంతో హెల్తీగా ఉండే ఓట్స్ సూప్ రెడీ అనమాట. హెల్తీ ఫుడ్ కదా ఇది. మన రంజాన్ వచ్చిందంటే కంపల్సరీగా వీళ్ళకి ఖచ్చితంగా నెలంతా అయిపోయేంత వరకు, రంజాన్ అయిపోయేంత వరకు ఇది అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. అలాగే నచ్చిందా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధువులకు కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్కి కావచ్చు, లేదా మీ రిలేటివ్స్ కావచ్చు, షేర్ చేయండి. Thank you for watching my channel.